Friends, welcome back to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇవాళ మన వీడియో టాపిక్ ఏంటంటే మా హౌస్లో ఉన్నటువంటి నేనైతే రకరకాల మొక్కలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవేంటంటే ఒకసారి చూసేయండి. కొన్ని కొన్ని మొక్కల నేమ్స్ కూడా అయితే నాకు తెలీదు. సో that నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను కదండి, ఎవరికైనా ఆ మొక్కలు మొక్క పేరు కనుక తెలిసినట్లయితే మీరు కంపల్సరీగా కింద కామెంట్లో అయితే నాకు షేర్ నాకు షేర్ చేయండి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి మంచి మొక్కలు అయితే నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని అయితే. ఓకే, ఇది దానిమ్మ చెట్టు లాంటిదా అక్క ఏంటి?
కాదు, ఇది ఒక నందివర్ధన.
ఇది నందివర్ధన అంటండి.
నందివర్ధన కాదమ్మా, దీని పేరు కూడా ఏంటో ఉంది,
ఇవి వచ్చేసి కొబ్బరి చెట్లు, మద్రాస్ కనకాంబరమా?
మద్రాస్ కనకాంబరం అంటారు.
మద్రాస్ కనకాంబరం అండి. అదిగోండి చూడండి మా తులసి అమ్మ అయితే బుజ్జి బుజ్జి తులసమ్మ ఎంత క్యూట్గా ఉందో. నెక్స్ట్ ఇంకో కనకాంబరం మొక్కలండి, ఇవన్నీ కూడా కనకాంబరం మొక్కలండి. గులాబీలు అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయి అక్క? నాలుగైదు కలర్స్ ఉంటాయా?
పది కలర్లు ఉంటాయి,
పది కలర్స్ వరకు అయితే వేసారండి ఇక్కడ. ఇది ఈ మొక్క అయితే ఏంటో కూడా తెలియదండి. సో దేని నేనైతే దీని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఈ మొక్క పేరు అయితే తెలిసినట్టయితే నా కింద కామెంట్లో అయితే చెప్పండి. దీని ఫ్లవర్స్ కూడా ఒకసారి నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. దీని ఫ్లవర్స్ ఇవి వచ్చేసి చిన్న చిన్న కొబ్బరి చెట్లు అయితే కొబ్బరి మొక్కల్లాగా అయితే ఇక్కడ చూడండి ఒకసారి వేసారు వరుసగా. ఇంటికి ఏంటంటే నీడొచ్చేటట్టు పందిర్లాగా వేసేసవి. దాని కింద ఇట్లా షోకి ఇలాంటి మొక్కలు అయితే తెచ్చిపెట్టారండి. చాలా బాగున్నాయండి ఇవైతే. చూపిద్దామా ఫ్లవరు? జూమ్ చేద్దాం,
రెండు పడు
కనిపిస్తుందా? ఈ ఈ మొక్క పేరు ఎవరికైనా తెలిసినట్లయితే నాకైతే కింద కామెంట్లో అయితే చెప్పండి. ఇది మొత్తం ఇట్లా పెట్టేశారు అక్క, ఎన్ని మొక్కలు కన్నా లేకపోతే ఒక్క
ఒక్క ఒక్క చిన్న మొక్క ఎంత ఒక జాన ఉండిద్ది అంతే. అది
చూడండి వీడియోలో మా అక్క మాట్లాడుతున్నారు కదా, ఒక్క చిన్న జాన మొక్క పెట్టారంటండి. అదైతే చూడండి ఒకసారి అంతా ఎట్లా అల్లుకుపోయింది మొత్తం. ఇది ఎంత షో వచ్చిందంటే ఇంటికైతే మీరు చూస్తూనే ఉన్నారు కదా, పై వరకు కూడా అల్లుకుపోయింది చూడండి. ఇదైతే ఎంత బాగా అల్లుకుపోయిందో. ఇది ఎప్పుడన్నా ఒక ఫ్లవర్ అయితే వస్తుంది అంటే ఏ టూ డేస్కి త్రీ డేస్కి వస్తుందా అక్క ఈ ఫ్లవర్?
వాటర్ ఎక్కువ ఉంటే డైలీ వస్తాయి.
రోజు వస్తాయి అంటండి వాటర్ అయితే ఎక్కువ ఉన్నట్లయితే ఈ మొక్కకి. సరే ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే ఇంకా మిగతా అయితే మీకు చూపిస్తాను. షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే షూట్ చేస్తాను. బై వెనక వైపు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వటానికైతే నేను ట్రై చేస్తాను. చూడండి ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో.
ఇంక చూపించి ఇంకేం అవ్వదు, కొంచెం మాట్లాడాను.
చూస్తున్నారు కదండి, హౌస్ అయితే మొత్తం కూడా ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. ఓవరాల్ వ్యూ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుందండి హౌస్ అయితే. సో ఏంటంటే పల్లెటూరులో అయితే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుంటే చూడండి ఎంత విశాలంగా అన్ని మొక్కలు పెట్టుకోవడానికి చూడండి ఎంత బాగుంటుందో చూపించాను కదండి. ఇదైతే తులసి కోట అండి. తులసి కోట ఏంటంటే స్పెషల్గా ఆ హౌస్ కట్టే వాళ్ళతోనే మేము స్పెషల్గా అయితే కన్స్ట్రక్ట్ చేయించుకున్నామండి. అదైతే డిజైన్ చేయించుకున్నాము. సో that ఇంకా అది సెపరేట్గా ఉండాలని చెప్పేసి దాన్ని అయితే మిగిలిపోయిన ఉంటాయి కదండి ముక్కలు, వాటితో అయితే మేము దాన్ని అయితే డిజైన్ చేయించుకున్నాము. ఆ పన్ ఆ హౌస్కి లోపల వైపు అయితే, అంటే హౌస్కి కాదండి, ఆ మొక్కలకి లోపల వైపు అయితే అలా ఉంటుంది. ఇక్కడ చూడండి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి చూడండి. మద్రాస్ కనకాంబరం అంటారంట. సో that దాన్ని అదొకటి ఉంది చూడండి. పార్కింగ్ కూడా, కార్ పార్కింగ్ కానీ అన్నీ కూడా చాలా ఫెసిలిటీగా ఉంటుంది చూడండి ఒకసారి అయితే అక్కడ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా అటు ముందు వైపుకి వెళ్తే చాలా కనకాంబరాలు అయితే ఉన్నాయండి అక్కడ. కనకాంబరం మొక్కలు, అట్లాగే అవి కొబ్బరి చెట్లు కాదండి, షోకి అయితే పెట్టారండి ఆ మొక్కలు అయితే. నెక్స్ట్ జామ చెట్టు ఒకటి, అట్లా చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఎంతైనా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ హౌస్ ఇండిపెండెంట్ హౌసే కదండి. చూడండి ఒకసారి. ఇగో ఆ ఫ్లవర్స్ అయితే నేను మళ్ళీ జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ మొక్క పేరు అయితే తెలియదు కానీ ఓ ఒక జానెడు మొక్కనైతే తెచ్చిపెట్టారండి. అది చూడండి అసలు ఎలా అయితే పాకేసి మొత్తం ఇల్లంతా కూడా పాకేసి సమ్మర్లో అయితే చాలా నీడగా ఉంటుందండి అక్కడైతే. సో ఇంకా జామ చెట్లు ఇంకా చాలా ఉన్నాయండి. అది మొత్తం చూడండి అట్లా ఓవరాల్గా అట్లా అదైతే అట్లా పైకేసి పైకి అయితే పాకేసిందండి. అది ఇల్లు మొత్తం కూడా నీడనిచ్చేటట్లుగా అది పెట్టడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూడండి ఇంకా దాని దాని ముందు వైపు అన్నీ కూడా, ఆ మొక్క ముందు వైపు అన్నీ కూడా కనకాంబరం మొక్కలు అట్లా పెట్టాము చూడండి ఒకసారి. కనకాంబరాలు అయితే ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయితే చాలా చాలా అవుతాయండి కనకాంబరాలు అయితే. అదిగో చూడండి మళ్ళీ ఫ్లవర్ని అయితే నేను జూమ్ జూమ్ చేసి శంకు శంకు పువ్వు చెట్టు ఏదో అంటారండి సంథింగ్, నాకైతే తెలియదండి. ఇది ఎవరికైనా తెలిసినట్లయితే మీరైతే నాకు
ఈ చెట్టు నేము మీకు తెలిసినట్టయితే మీరైతే నాకు కామెంట్ రూపంలో అయితే షేర్ చేయండి. చూపిస్తున్నాను చూడండి, అదైతే ఎంత ముద్దు ముద్దుగా ఉందో ఇదైతే.
శంకు పువ్వు చెట్టే అనుకుంటానండి అదైతే, శంకు పువ్వు చెట్టు సంథింగ్ ఏదో. అదిగో చూడండి అట్లా ఉంటుందండి దాని బ్యాక్ సైడ్ అదంతా కూడా, దాని వైపు దాని వెనక వైపు అదంతా కూడా అట్లా ఉంటుందండి. మామూలుగా నర్సరీలో తెచ్చారంటండి వీళ్ళు మాత్రం. నర్సరీలో తెచ్చేసి అది పెట్టగానే చాలా ఇంకా అల్లుకుపోతూ అల్లుకుపోతూ వాటర్ ఎక్కువ ఉండాలండి దానికి వచ్చేసి. వాటర్ ఎక్కువ ఉన్నట్లయితే ఇంకా అది అల్లుకుపోతూ అల్లుకుపోతూ చాలా మంచిగా అట్లా ఫ్లవర్స్ అయితే వస్తాయండి దానికైతే. నెక్స్ట్ ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే అక్కడ చూడండి ఇంకా కింద వైపు కనకాంబరాల చెట్లు, నెక్స్ట్ ఏమో చెట్లు ఉన్నాయండి, వాటి పేర్లు కూడా నాకు తెలియదు సరిగ్గా. అవి ఊరికనే నర్సరీలో తెచ్చి పెట్టేసరికి అది ఏంటంటే నేలలో కాబట్టి చాలా బాగా వచ్చినాయి అండి ఆ మొక్కలు అయితే, చాలా బాగుంటుంది కూడా. అసలు అక్కడ వాతావరణం అయితే చాలా పీస్ఫుల్గా అలా ఉంటుందండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మా కో సిస్టరు నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక్కడైతే నేను ఒక వీడియోలో అయితే మా కో సిస్టర్తో కూడా నేను మాట్లాడిస్తానండి. చూడండి అక్కడ తమలపాకు చెట్టు అయితే, తమలపాకు చెట్టు చూడండి. ఇప్పుడైతే కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా ఆకులు అలా వచ్చేసాయండి. ఇంకా ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఊడ్చినా కానీ అలా అండి. ఇక్కడైతే కర్ణాటకలో అయితే ఆ బండ్లతో వాళ్ళైతే వాటర్ తెచ్చుకుంటారండి. మా ఇంట్లో కూలోళ్ళు ఉంటారని చెప్పాను కదండి, వాళ్ళైతే ఆ బండ్లతో కా బండ్లతో వాటర్ అయితే తెచ్చుకుంటారు అట్లా బండి మీద పెట్టేసుకొని. నెక్స్ట్ ఇంకా మన కార్ అయితే పార్క్ చేసింది చూడండి. ఇక్కడ అసలు మా దొడ్డంతా కూడా చాలామంది కూలోళ్ళు అయితే ఉంటారండి. వాళ్ళు ఏంటంటే జూన్ జూన్లో వస్తారండి, జూన్లో అట్లా వస్తారు. మళ్ళీ మార్చ్ ఎండింగ్కి మిరపకాయలు కోయటం అయిపోతాయి కదండి. చిల్లి మొత్తం కోయడం అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఇంకా ఊరు వెళ్ళిపోతారండి. అంటే ఇంకా సమ్మర్లో మాత్రం ఇంకా మనం మనకి ఎలా హాలిడేస్ వాళ్ళకి కూడా ఇంకప్పుడు అలా హాలిడేస్ అని వాళ్ళు ఊరైతే వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇటువైపు చూపిస్తున్నాను చూడండి ఒకసారి మొక్కలైతే. అదిగోండి వైట్ ఫ్లవర్స్ మొక్కలు, మందారం మందారం మొక్కలు, మందారం కూడా టూ ఫోర్ టైప్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ మందారం మొక్కలు కూడా, కనకాంబరం మొక్కలు, మందారం మొక్కలు, సో గులాబీ మొక్కలు. అయిగోండి ఎల్లో కలర్ ఒకటి ఉంది, పింక్ కలర్ ఒకటి ఉంది, ఇంకా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. నేనైతే మొత్తం షూట్ చేయలేకపోయాను. ఆ వైట్ మందారం, గన్నేరు అండి, పింక్ గన్నేరు, పింక్ గన్నేరు మొక్క అయితే ఒకటి ఉందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా ముందైతే నేను చూపిస్తాను మీకు
పింక్ గన్నేరు మొక్క. నెక్స్ట్ అయితే అక్కడ చూడండి బొప్పాయి మొక్క ఒకటి ఉంది. నెక్స్ట్ అట్లా చూడండి దొండపాద అయితే అట్లా పందిరేశారండి. జామకాయలు కూడా చూపిస్తున్నాను చూడండి నేను, జామ మొక్క కూడా. ఇక్కడైతే కోతులు ఉంటాయండి చాలా. సో ఇప్పుడైతే కొంచెం కోతులు తగ్గిపోయినాయి కాబట్టి ఆ జామకాయలు అనేది ఇప్పుడు మనం తినేంత వరకు కూడా వస్తున్నాయి. లేకపోతే ఆ జామకాయలను కూడా అవే కోసేసి పాడు పాడు చేసేసేవండి. జామకాయలు కూడా చూడండి ఎంత తీయగా ఉంటాయంటే చూపిస్తాను చూడండి మీకు జామకాయలను కూడా. చూడండి ఎట్లయినా చెట్టు జామకాయలే ఫ్రెష్గా అవి అయితే మనం ఏ మెడి మందులు వేసి పెంచాం కాబట్టి సో అవి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఆ జామ చెట్టుకి చూడండి ఎన్ని పిందెలు అయితే ఉన్నాయో. కోతులు ఉంటే మాత్రం ఒక్కటి కూడా మనం తినడానికి అయితే అవ్వదండి, ఎందుకంటే అవే పాడు చేస్తూ ఉంటాయి కదా. సో నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ పందిరి పందిరి వేసి మరీ పెంచారు చూడండి. అక్కడైతే దొండ మొక్కలు, ఫస్ట్ పాదైతే దొండ మొక్కలు అండి, ఎల్లో కనకాంబరం. నెక్స్ట్ దానిపైది దానిపై దొండపాదండి, దొండకాయలు కాస్తాయి దొండ. ఇంక ఇంట్లోకి ఇట్లా ఉంటే కూరగాయలు కొనుక్కునే అవసరం ఉండదండి చాలా వరకు. ఇవి వచ్చేసి బంగాళా బంతి అంటారు కదండి అవి. నెక్స్ట్ మింటు మింటు చూడండి ఎంత ఉందో. మింట్ లీవ్స్ అయితే అసలు చాలా చాలా అయితే ఉన్నాయండి. అది ఎంత పీకినా కానీ మళ్ళీ వస్తూనే ఉంటాయి నేలలో నేలలో కదండి. సో చాలా మొక్కలు అయితే వస్తూనే ఉంటాయి. మింట్ అయితే ఎన్నిసార్లు పీకేసినా కానీ. నెక్స్ట్ లిల్లీ పూలు అండి. లిల్లీ పూలు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే గేదె గేదె పేడ అలా వేసి పెంచుతారు కాబట్టి మొక్కలు అనేది చాలా తొందరగా వస్తాయండి. అదిగోండి మా కూలోళ్ళు ఇప్పుడు పొలం దగ్గర నుంచి వచ్చి అక్కడ నుంచున్నారండి. ఇంకా బొప్పాయి మొక్క, ఇంకా లిల్లీ ఫ్లవర్స్ అయిపోండి, లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి అయితే. వైట్ కలర్ ఫ్లవర్స్, అసలు నేమ్స్ కూడా తెలియదండి వాటి నేమ్స్ కూడా నాకైతే. సో ఇంకా అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో చూడండి మా దొడ్లో కూలోళ్ళ పిల్లలందరూ కూడా కూర్చోండి, మీకు అందరికి ఫోటో తీస్తానంటే చూడండి ఎంత చక్కగా కూర్చున్నారు. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.